Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు ఒక స్పెషల్ డే ఉందని అన్నాను కదా. గుడ్ మార్నింగ్ అందరికీ. ఆ స్పెషల్ డే ఏంటో చూసారా? దీపు అయితే రెడీ అయిపోయాడు. మేమైతే గుడికి వెళ్తున్నాము. లేట్ అవుతుంది ఇంకా, మళ్ళీ లేట్ అవ్వకుండా వెళ్ళిపోతాము బాబా గుడికి. ఈరోజు మా దీపు పుట్టినరోజు అండి. అందరూ బ్లెస్ చేయండి ప్లీజ్. నానా హాయ్ చెప్పు.
హాయ్.
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
పైకి చూడు ఇలాగా. Good morning.
Good morning.
గట్టిగా.
Good morning.
Deepu, ఈరోజు నీ బర్త్డేనా? నిజమా? బర్త్డేనా?
అదే.
మా దీపు డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. బాగుందా? కుర్తా పైజామా అంటే పైజామా తీసుకోలే, ప్యాంటే తీసుకున్నా, ఎందుకంటే పైజామా వాడు క్యారీ చేయలేడు. బాగుంది కదండి. ఎట్లా ఉందో ఏంటో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే విశేష అందించేయండి మీ అందరివి. మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలని మీరు అందరూ కోరుకోండి ప్లీజ్, ఎందుకంటే వాడికి ఎప్పుడు హెల్త్ బాగుండదు. అలాగే సపోర్ట్ చేయండి మా ఛానల్. నానా చూడు. ఓకే, టీలు అయిపోయినాయా? ఇక గుడికి వెళ్ళిపోదామా? ఓకే అయితే బాయ్.
బాయ్.
ఓకే అండి, ప్లీజ్ దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి, అలాగే బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే దీపుకి అయితే కావాలండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. దీపు చూడు, బాయ్.
బాయ్.